మహాభారతం ఇరవై రెండు. శ్రీకృష్ణుడి చేతిలో శిశుపాలుడి వధ. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే బాలుడిగా ఉన్న శిశుపాలుడిని ఎత్తుకున్నాడో ఆ వెంటనే అతనికి అదనంగా ఉన్న ఒక కన్ను, రెండు చేతులు మాయమవుతాయి. దాంతో శ్రీకృష్ణుడి చేతిలోనే తన కుమారుడు మరణించనున్నాడనే విషయం ఆమెకి అర్థమైపోతుంది. ఒక్కసారిగా ఆమె కుప్పకూలిపోయి భోరున విలపిస్తుంది. ఆకాశవాణి చేసిన హెచ్చరికను గురించి కృష్ణుడి దగ్గర ప్రస్తావిస్తుంది. తన మేనల్లుడే తన బిడ్డను అంతం చేస్తాడనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నానని ఆవేదన చెందుతుంది. నూరు తప్పుల వరకు తన బిడ్డను ఏమీ చేయనని మాట ఇవ్వమని కోరుతుంది. అలాగేనంటూ ఆమెకి మాట ఇచ్చి ఓదార్చుతాడు కృష్ణుడు. శ్రీకృష్ణుడి పట్ల తన కుమారుడు నూరు తప్పులు చేయకుండా అతణ్ణి కాపాడుకోవచ్చని సాత్వతి భావిస్తుంది. ఆ దిశగా అతణ్ణి ఓ కంట కనిపెట్టుకునే ఉంటుంది. కాలం తన పని తాను చేసుకుని పోతూ ఉంటుంది. శిశుపాలుడు పెరిగి పెద్దవాడవుతాడు. ఆ శిశుపాలుడే ఇప్పుడు రాజసూయ యాగంలో శ్రీకృష్ణుడి అగ్రపూజను అడ్డుకున్నది. కృష్ణుడిని అగ్రపూజకు అర్హుడిగా చేయడమంటే అది కొందరిని అవమానించడమేనని శిశుపాలుడు అంటాడు. అనేక రాజ్యాల నుంచి తరలివచ్చిన రాజులలో కృష్ణుడి కంటే గొప్పవారు లేరా అంటూ అసహనాన్ని ప్రదర్శిస్తాడు. శ్రీకృష్ణుడి గొప్పతనం తనకి తెలుసని, అగ్రపూజకు సంబంధించిన విషయంలో అనవసరంగా జోక్యం చేసుకోవద్దని భీష్ముడు హెచ్చరించినప్పటికీ శిశుపాలుడు వినిపించుకోడు. వయసులో, అనుభవంలో, వీరత్వంలో, విజ్ఞానంలో, రాజ్యాధికారంలో దేనిలో కృష్ణుడు గొప్పవాడని ప్రశ్నిస్తాడు. అతన్ని రెచ్చగొట్టడం అనవసరమని భీష్ముడు మౌనం వహిస్తాడు. ద్రోణుడు వారించడానికి ప్రయత్నించినా శిశుపాలుడు పట్టించుకోడు. పైగా ఆయనను కూడా అవమానపరుస్తూ మాట్లాడతాడు. కృష్ణుడిని శిశుపాలుడు అంతలేసి మాటలనడనడాన్ని పాండవులు తట్టుకోలేకపోతారు. శిశుపాలుడి ధోరణి పట్ల తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేస్తారు. దాంతో శిశుపాలుడు పాండవులను అవహేళన చేస్తూ మాట్లాడతాడు. శ్రీకృష్ణుడు మాత్రం శిశుపాలుడి మాటలను మౌనంగా వింటూ మేనత్తకి ఇచ్చిన మాట ప్రకారం తప్పులను లెక్కపెడుతూ ఉంటాడు. అసలు విషయం తెలియని శిశుపాలుడు మరింత రెచ్చిపోతాడు. కృష్ణుడిని, పాండవులను నిందించడంలో హద్దులు దాటిపోతాడు. అలా శిశుపాలుడి వంద తప్పులు పూర్తవుతాయి. మేనత్తకి ఇచ్చిన మాట కోసం అప్పటివరకు సహనాన్ని వహించిన కృష్ణుడు వెంటనే శిశుపాలుడిపై చక్రాయుధాన్ని ప్రయోగించడంతో అతని సంహారం పూర్తవుతుంది.